స్తోత్రం, హల్లెలూయా. ఈ మంచి సమయాన్ని బట్టి ప్రభుని స్తుతిస్తున్నాను. మరి 2004లో ప్రారంభించబడిన యంగ్ హోలీ టీం మరి ఇంతవరకు ఇన్ని సంవత్సరాలు ప్రత్యేకంగా దేవుని యొక్క కృపచేత మరి నడిపించబడుతూ ఉంది. అలాగే జాన్ వెస్లీ గారు ప్రారంభించినటువంటి సేవను బట్టి నేను ప్రభుని ఎంతగానో స్తుతిస్తున్నాను. జీవితంలో యవ్వన కాలం చాలా శ్రేష్టమైనటువంటిది. ఎందుకంటే మరి బాల్యం, వృద్ధాప్యం అనేటువంటి దానిలో మరి ఎక్కువ ఏం కార్యం చేయలేము. కానీ యవ్వనస్తులు ఏదైనా చేయగలరు వాళ్ళు. యోహాను పత్రికలో మొదటి పత్రిక 2వ అధ్యాయం 14లో యవనస్తుల గురించి యోహాను గారు ఒక మాట చెప్పారు. యవనస్తు ద్వారా మీరు బలవంతులు, దేవుని వాక్యము మీ యందు నిలుచుచున్నది, మీరు దుష్టుని జయించి ఉన్నారు. సరే, సంఘంలో సాధారణంగా 3 తరగతులు. ఒకటి చిన్నపిల్లలు, రెండవది యవనస్తులు, మూడవది తండ్రులు. ఆధ్యాత్మికంగా అంటే శారీరకంగా ఈ మరి చిన్నపిల్లలు యవనస్తులు అవుతారు, యవనస్తులు ఏమవుతారు? వృద్ధులు అవుతారు, తండ్రులు అవుతారు. యవనస్తులకు ఉండవలసిన లక్షణాలు యోహాను గారు చెప్పారు. మీరు బలవంతులు. ఏమంటే ఒక కార్యం, ఒక బలమైన కార్యం చేయాలంటే ఎవరు చేస్తారు? యవనస్తులు చేయగలరు, యవనస్తులు చేయగలరు. రైలు పట్టాలు ఎవరు పీకేయగలరు? ఎవరు? యాజిటేషన్స్ జరుగుతున్నప్పుడు చూడండి, రోడ్ల మీదకి వచ్చి కేకలేసి మరి భయంకరమైనటువంటి పనులు చేస్తారు. కానీ దేవుని బిడ్డలు ఆధ్యాత్మికమైన ఏముంటుంది వీళ్ళు? బలం. ఏంటో ఆ యొక్క బలం కలిగినటువంటి వారంగా ఉండాలి. ఆ బలంతో నింపబడిన వారంగా మనము దేవుని కొరకు జీవించాలి. మరి ఆ యవన కాలంలో బలం అనేటువంటిది మరి శారీరకంగా తీసుకున్న ఆహారాన్ని బట్టి బలంగా ఉంటాం. అయితే ఆధ్యాత్మికంగా మరి మనం ప్రభుత్వం నడుస్తుంటే బలం. రెండో విషయం ఏంటంటే దేవుని వాక్యము మీ యందు నిలుస్తుంది. వాక్యము వినడమే కాదు, వాక్యమును దాచిపెట్టుకోవాలి, మనలో ఉండాలి, వాక్యం ఉండాలి. కొండలో నీరు ఎప్పటి వరకు ఉంటుంది? దానికి కన్నం పడినంత వరకు. రంధ్రం పడింది అనుకో, ఉన్న నీరు అంత ఏమవుతుంది? పోతుంది. కాబట్టి యవనస్తులు ఆ విషయం జాగ్రత్తగా ఉండాలి. నీ జీవితంలో ఏ బలహీనత, ఏ పాపము మరి హృదయంలోకి రాకుండా, అవకాశం ఇవ్వకుండా నువ్వు ఉంటే దేవుని వాక్యం యందు నిలుస్తుంది. వాక్యం ఏంటి? వెండి బంగారముల కంటే దేవుని వాక్యం చాలా విలువైనటువంటిది. చూసారా? మరి వాక్యం మనల్ని ఆశీర్వాదకరంగా మారుస్తుంది. అనేక సార్లు దేవుని యవనస్తులు వాక్యం చేత వారు ఎంతోమంది మార్చబడ్డారు. దేవుని వాక్యం వారి జీవితాలను కంట్రోల్ చేసింది, వారిని చక్కగా నడిపించింది. మూడవదిగా వారు మీరు దుష్టుని జయించారు, సాతాన్ను జయించిన వారు, అపవాదన జయించారు. కాబట్టి జయ జీవితం, ఎక్కడ ఓడిపోయేది లేదు. నువ్వు చదువులో ఓడిపోకూడదు, ప్రతి విషయంలో ఓడిపోకూడదు, దేవుని విషయంలో కూడా మనం జయించుకుంటూ ఏం చేయాలా? ముందుకెళ్ళాలి. కాబట్టి దేవుడు ఆ అనుభవంలో మీ అందరు నడిపించాలని దేవుని సేవకులుగా మేము కోరుకుంటున్నాం. మరి ఎక్కువగా యవనస్తులు కావాలి ఈ రోజుల్లో దేవుని పని చేసేటువంటి వారు. మరి యవన జనాంగము దేవుని కొరకు అవసరం. కాబట్టి మరి ఆ కృప మీకు ప్రభు ఇవ్వాలని మరి కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను.
ప్రార్థన చేసుకు కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా తండ్రి, పరిశుద్ధుడైన ప్రభువా, నీ స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము. ఈ రాత్రి సమయాన్ని బట్టి మీకు వందనాలు ప్రభువా. ఇదిగో నాయన యవనస్తుని బిడ్డను బట్టి మేము స్తుతిస్తున్నాం. యంగ్ హోలీ టీం నాయన ప్రారంభించబడి నేటికి 20 సంవత్సరాలు నాయన మరి పూర్తయింది. ఈ 20 సంవత్సరాలలో మీరు చేసిన అనేకమైన కార్యాలు, అనేక మంది యవనస్తులను నీ మార్గంలో తీసుకుని రావడానికి, యవన బిడ్డలను మీ తట్టు ఆకర్షించడానికి నాయన నీకు ప్రభువాన్ని మీ యొక్క ఈ కుమారుడు జాన్ వెస్లీ గారిని మీరు వాడుకున్నారు, అలాగే బ్లెస్సీ గారిని వాడుకుంటున్నారు. దేవా, ఇంకను మా మరి దేశంలో, మా రాష్ట్రంలో అనేక మంది యవన బిడ్డలను లేవనెత్తండి, మీ కొరకు పనిచేసే వారిని లేవనెత్తండి. యవన కాలమున కాడి మోయుట నరునికి మేలన్నావు, మీ కాడి మోసేవారుగా ప్రతి వారిని సిద్ధం చేయమని ప్రార్థన చేస్తున్నాం. యోహాను పత్రికలో చెప్పినట్లుగా నాయన మరి ఈ మూడు విషయాలు యవనస్తు ద్వారా మీరు బలవంతులు, దేవుని వాక్యం మీద నిలుస్తుంది, మీరు దుష్టుని జయించారు. అనుభవాలు ఈ బిడ్డలను తీసుకుని రండి, మరి వారి జీవితాల్లో మీ ఆశీర్వాదాన్ని వారికి ఇవ్వండి నాయన. మరి ఈ యవన బిడ్డలు ఈ దేశమునకు, ఈ రాష్ట్రానికి ఆశీర్వాదకరంగా ఉంచండి ప్రభువా. మరి నీ కార్యాలు చేయండి. యవనుడైన యోసేపును గురించి చెప్పారు, ఫలించడి కొమ్మ అన్నారు. ప్రభువా, బిడ్డలు ఫలిస్తూ మంచిగా ఫలాలు ఫలించి అనేక జీవితాలను దీవెనకరంగా మార్చడానికి మీరు వాడుకోండి. మహిమ పొందండి. ఇంకా రాబో కాలంలో గొప్ప కార్యాలు జరిగించమని యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వేడుచున్నాము తండ్రి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుని కృప సదాకాలం మీ అందరికీ తోడై నడిపించును గాక. Amen, amen, amen. God bless you. ప్రభువుని దీవించును గాక.
God bless you. Thanks for coming. Even though it's short notice, మీలో చాలామంది వచ్చారు. And we'll keep doing.